హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఆగస్ట్ నెల ముప్పై రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం. మరి శనివారం కూడా వీడు వీడియోలు చేసేది ఏందిరా బాబు అని చాలామంది చాలా రకాలుగా మాట్లాడినారు. నేను కూడా ఈ వారము ఇవాళ తీయకూడదు అనుకున్నాను, కానీ నిన్న మొన్న ఒక ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళు సేట్లు మాట్లాడేది ఆలకించి మళ్ళీ తీయడం జరిగింది. అరే తమ్ముడు, నీకు ఎవరికి రావు అని కామెంట్స్ నీకు వస్తున్నాయి, చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు, కొత్త కొత్త వాళ్ళందరూ నీ ఛానల్ చూస్తున్నారు కాబట్టి నువ్వైతే మాత్రం శనివారం కూడా తీ, వాళ్ళందరికీ నువ్వు పెట్టిన రిప్లై కామెంట్ వెళ్ళినా వెళ్ళకపోయినా శనివారం తీసే వీడియోలో అవన్నీ చెప్పి వివరంగా వాళ్ళకి అర్థమవుతుంది, బాగానే చెప్తున్నావమ్మా అన్నట్టుగా మాట్లాడారు. అందుకని నేనైతే ఇవాళ తీద్దామని నిర్ణయించుకున్నాను, అందుకనే లేట్ అయింది, మరి ఏమనుకోవద్దు. మరి ముందుగా ఈరోజు మరి మార్కెట్ విషయాలు ఏదైనా అంటే మాత్రము ఇప్పటికీ చాలామంది అన్న నువ్వు మార్కెట్ కావాలని రేట్ చేస్తున్నారు, పంట వేస్తారని రేట్ చేస్తున్నారన్నా అని కొందరు అంటున్నారు. కొందరేమన్నా ఇంకెంతవరకు పెరగవచ్చు, ఇంకా మిరపకాయలు అమ్ముకోవాలా వద్దా, మార్కెట్ పరిస్థితి ఏందన్నా అని కొంతమంది మాట్లాడుతున్నారు. ఒక పక్క వచ్చేసరికి అయితే స్టాకులు అయితే మాత్రం నలభై నుంచి నలభై రెండు లక్షలు, నలభై ఐదు లోపే చెప్తున్నారు. నలభై నుంచి నలభై ఐదు లోపే స్టాకులు అయితే మార్కెట్లో గుంటూరు ఏరియాలో ఉన్నాయి. మరి ఏపీ మొత్తం కొందరు అయితే అడిగారు, అన్న ఏపీ మొత్తం ఎంత ఉంది అన్న, మన ఇండియా మొత్తం అని అడిగారు. దాని గురించి మాట్లాడు, నువ్వు గుంటూరు గురించి మాట్లాడుతున్నావు, గుంటూరు చెప్పురు అబ్బాయి, వేరే దగ్గర నీకు ఎందుకని చెప్పడం అయితే జరిగింది. కొంతమందిని అడిగితే అదే ఉంటాయి ఒక కోటిన్నర వరకు అయితే ఉంటాయి అంచనాగా లెక్కేసుకుంటే కోటిన్నర అంతా. అది పోయిన ఏడాది మీద ఏడాది ఏదైనా కానీ తక్కువే. ఒక పక్క చూస్తే మార్కెట్ ఈ ఏడాది నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్కి వచ్చే పంట కూడా తక్కువే వేస్తున్నారు, క్రాప్ కూడాను. కాబట్టి మార్కెట్ అయితే పెరిగేదే కానీ తగ్గేదైతే ఉండదని చాలామంది అయితే చెప్పడం అయితే జరిగింది. ఒక పక్క నుంచి అయితే ఒక పక్క నుండి పెరుగుతూ ఉన్నాయి. ఏదేమైనా కానీ తేజాలన్నా పదమూడు వేల్లో కొనేవాళ్ళు లేరు, ఇప్పుడు పదిహేను పదిహేను ఐదు కొంటున్నారంటే పర్వాలేదు. ఇంకా అంటే మరి అదే పెరిగింది అన్న, మరి పెరిగిద్ది అన్నందుకు పెరిగింది, ఇంకా పెరిగిద్దని చాలామంది అయితే అడుగుతున్నారు. పెరగడం అయితే అన్న మార్కెట్ మళ్ళీ ఇది నెక్స్ట్ రేపు సెప్టెంబర్ వస్తుందిగా ఫస్ట్ తారీఖు, సెప్టెంబర్ ఫస్ట్ తారీఖు నుంచి సోమవారం చూస్తారు మార్కెట్ శాంపిల్ పెట్టేదాన్ని బట్టి సోమవారం నుంచి మార్కెట్లో మాటలు చెప్పగలం. మనం శాంపిల్స్ పెట్టేదాన్ని బట్టి మార్కెట్ కూడా నడిచిద్ది. ఓ పక్కన ఉండేది మీరు శాంపిల్స్ పెట్టకపోతే ఒకలా జరిగిద్ది, పెడితే ఒకలా జరిగిద్ది. పెట్టాలా, మీ కాయలు ఎట్లా అడుగుతున్నారు మీకు తెలియాలి, అర్థమైద్ది అనమాట. ఓ పెట్టకండి, మా కాయలు ఎట్టబోతాయి, మా కాయలు పదిహేను వేలు పోతాయి, పదహారు వేలు పోతాయి, ఎట్టబోతాయి, ఏసీలో ఉంటే వచ్చి ఎవరు కొంటారు, పెట్టండి మార్కెట్లో శాంపిల్ చూపియండి. ఏమైంది, ఒక బస్తాకు నూట యాభై రూపాయలు ఖర్చు అయింది బేరం కాకపోతే, బేరం అయితే అయింది, మీ నచ్చితే అమ్ముకోవచ్చు, లేకపోతే లేదు. అయితే మరి ఇప్పుడు ఉన్న దీన్ని బట్టి చెప్పాలంటే చాలామంది అయితే తక్కువే పంట అయితే మా ఎక్కడ చూసినా కానీ తక్కువే ఉంది పంట. ఈ పంట తక్కువ ఉండడం వల్ల ఏదైనా కానీ ఈ సెప్టెంబర్ ఫస్ట్ తారీఖు నుంచి లెక్కేసుకొని ఆఖరికల్లా ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఒక పక్క నుండి మార్కెట్ తగ్గేదైతే ఉండదు, ఇంతే మార్కెట్ అయితే ఉండిద్ది అన్న, ఏదైనా కానీ ఎంతకన్నా తగ్గే తగ్గేదైతే ఉండదని చెప్తున్నారు ఎవరినడినా. ఎందుకంటే నా సలహాతో నేనైతే చెప్పకూడదు, నలుగురిని అడగాలి, నలుగురిని అడిగిన మాట బట్టి ఎవరు ఏం చెప్తున్నారు దాన్ని బట్టి మీకైతే నేను చెప్పగలను ఏదైనా కానీ. అంతేగాని నాకు నేనుగా చెప్పేది చేసేది అయితే కాదు. మార్కెట్ అంటే ఒకరితో కూడేది కాదు, ఇది లక్షల మందితో వేల మందితో కూడే మార్కెట్ ఇది అనమాట. వ్యాపారం అనేది వేల మంది, కార్మికులు అయితే లక్షల మంది ఉంటారు ఇక్కడ ఏదైనా కానీ.
ముందుగా మరి ఒక తేజానే కాదు అన్న, సూపర్ టెన్ అన్న ఆరు వేలు ఏడు వేలు నీళ్ళగుడ్డ తీసుకొచ్చిన కాయలు అయితే కర్ణాటక ఏరియా కాయలు ఆరు ఏడు వేలు ఎనిమిది వేలు కన్నా ఎక్కువ పోవాల. ఆ కర్ణాటక ఏరియా కాయలు ఇప్పుడు పదివేలు నుంచి పన్నెండు వేలు జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే మన దేశవాళీ కాయలు అయితే మాత్రం పదివేలు పదివేల ఐదు వందలు పదకొండు వేలు జరిగే కాయలు ఇప్పుడు పదిహేను వేలు పదిహేనున్నర పదహారు వేలు దాకా అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. సూపర్ టెన్ కానీ థర్టీ ఫోర్ కానీ ఓ పక్క నుండి అయితే ఇదే మార్కెట్ ఉండిద్దా అన్న. ఇంకా అన్న అందరూ అంటున్నారు అన్న ఆ క్వాలిటీ పెరిగిద్దా ఈ క్వాలిటీ పెరిగిద్దా అని అంటున్నారు. ఈ క్వాలిటీ ఆ క్వాలిటీ కాదన్న, పెరిగిందంటే అన్ని రకాలకి పెరిగిద్ది, ఒక క్వాలిటీ అని కాదు. ఒక ఆరుమూరికే మార్కెట్ డౌన్గా ఉంది. ఆరుమూరు ఆరుమూరు ఎందుకంటే పోయిన ఏడాది పదహారు పదిహేను పదహారు వేలు ఉన్న మార్కెట్లో చాలామంది కొనుక్కొని దాచిపెట్టుకున్నారు. ఆ రేట్లు కవర్ అవ్వాలని ఈ ఏడాది కూడా పదకొండు వేలలో కొనుక్కున్నారు సీజన్లో. ఇది మాత్రం పన్నెండు పన్నెండున్నర ఉంది. ఆ రేట్ అయితే ఎవరికి గిట్టుబాటు కాదు. కనీసం ఆరుమూరు కూడా పద్నాలుగు వేలు చేరుకుంటే మళ్ళీ వాళ్ళకి వీళ్ళకి కవర్ అయ్యిద్ది అనమాట. దీని ఒక్కదానికే డౌన్ అయింది కానీ మిగతా అన్నిటికీ రేటు మార్కెట్ అయితే బాగానే ఉంది. బ్యాడిగి రకాలు కూడా పదివేలు నుంచి పన్నెండు వేలు కొనేవాళ్ళు. డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కానీ పదివేలు నుంచి పన్నెండు వేలు లోపే కొనేవాళ్ళు జరిగేది. అట్లాంటిది ఇప్పుడు అది కూడా పద్నాలుగు నుంచి పద్నాలుగున్నర పదిహేను వేలు దాకా అయితే మార్కెట్ అయితే నడుస్తుంది బ్యాడిగి రకాలు. టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసరికి కూడా మార్కెట్లో ఒక్కసారిగా డౌన్ అయిపోయింది. పద పదహారు వేలు ఉన్న మార్కెట్ పన్నెండు పదమూడు వేలు డౌన్ అయిపోయింది సీజన్లోనైతే మాత్రం. ఇప్పుడు అది పద్నాలుగు పద్నాలుగున్నర పదిహేను వేల జరుగుతుంది. అది కూడా డీలక్స్ కాదు, డీలక్స్ ఉంటే పదహారు కూడా వేస్తామంటున్నారు కానీ నేను చూడలే, చెప్తున్నారు. అయితే కర్నూలు డేడి పదిహేను పదిహేనున్నర పద్నాలుగు పద్నాలుగున్నర పదిహేను వేలు అయితే జరుగుతుంది. అది కూడా డీలక్స్ కాదు, best quality. Bhadrachalam three four one వచ్చేసరికి నూట యాభై ఏడు రూపాయలు వేశారు నిన్నైతే మాత్రం. అది వీడియో పెడతాను ఇవాళ చూడండి, వీడియో ఉంది. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లో వచ్చేసరికి అయితే నా నాందేడ్ త్రీ ఫోర్ వన్ అయితే నా నార్మల్ దేశవాళి దేశవాళి త్రీ ఫోర్ వన్ అయితే నూట అరవై అరవై ఐదు రూపాయలు కూడా వేసామంటున్నారు. అరవై దాకా అయితే నేను చూశాను, అట్లా ఉంది. నా భద్రాచలంకి ఈ కర్ణాటక ఏరియాకి మన దేశవాళీకి క్వాలిటీ తేడా ఉండిద్ది కాబట్టి దేశవాళీ కాయలు కొద్దిగా ఎక్కువగా కొంటారు, కొద్దిగా ఎక్కువ రేటు పెడతారు. ఆ కర్ణాటక ఏరియా కానీ భద్రాచలం కానీ క్వాలిటీ ఘాటు తగ్గిద్ది అని చెప్పి ఒక ఐదు రూపాయలు తక్కువలో జరిగిద్ది ఏదైనా కానీ మార్కెట్లోనైతే. ప్రతి ఒక్క క్వాలిటీ అన్న మార్కెట్ అయితే బాగానే ఉంది. టూ క్లాసిక్ నూట ముప్పై రూపాయలు వేశారు, చూసారు కానీ నిన్న వీడియో పెట్టాను. క్లాసిక్ నూట ముప్పై వేశారు, ఆరుమూరు నూట ఇరవై ఐదు రూపాయల దాకా జరుగుతుంది ఎక్కువగా. నెక్స్ట్ అలాగే వన్ జీరో వన్ సువర్ణ బ్యాడిగి, ఈ టూ సెవెన్ త్రీ కుబేర్ ఇవన్నీ పదివేలు నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు మార్కెట్ జరుగుతుంది. ప్రజెంట్ ఉన్న పరిస్థితులు బట్టి పదమూడు వేలు దాకా అయితే వాటి రకాల్లో జరుగుతుంది. టూ సిక్స్ తేజతో పాటు రన్నింగ్లో ఉంది. నూట యాభై యాభై ఒకటి యాభై రెండు రూపాయల దాకా అయితే టూ సిక్స్లు జరుగుతున్నాయి. టాప్ మరి దానికి పెరిగిద్దా దీనికి పెరిగి దానికి పెరిగితే దానికి పెరిగిద్ది, అది కూడా తేజ టైప్లో ఉండిద్ది కాబట్టి కొంతమంది తెలియని ఏరియాలకి తేజని వేస్తున్నారేమో ఎవరు తెలుసును. నెక్స్ట్ అలాగే సార్కు పదమూడు పదమూడున్నర పద్నాలుగు వేలు కూడా జరుగుతూ ఉంది. అది కూడా పది పన్నెండు పన్నెండు వేలు జరిగేది. ప్రతి ఒక్కటి సంక్రాంతి పోయినా వెంటనే సీజన్లో కన్నా ఇప్పుడు చూసుకుంటే రేట్లు ఉన్నాయి కదా, మరి ముందుగా కూడా రేట్లు అయితే ఉంటాయి, ఉండకన్నా ఉండదు అని చాలామంది చెప్పేది పెరిగిద్ది అని అంటున్నారు. ఎందుకంటే క్రాప్ తక్కువ, స్టాకులు తక్కువ ఉన్నాయి, క్వాలిటీ తక్కువ ఉన్నాయి. క్వాలిటీ ఉండాలి కాయ, క్వాలిటీ ఉంటేనే బాగానే అడుగుతున్నారు. క్వాలిటీ లేకపోతే అది అడగట్లేదు. ఒకసారి ఆలోచించండి. మీ కాయలో క్వాలిటీ లేకన్నా మా కాయ ఎంత పోయింది అంత పోయింది ఎట్లా అవుతుంది చెప్పండి.
బెస్ట్లు తీసుకొచ్చి డీలక్స్లు మావి ఎందుకు పోలేదంటే ఎందుకు పోతాయి అన్న వాళ్ళు మనము ముదురు, మేము మనకన్నా ముదురులు, దేశ ముదురులు వాళ్ళు పండిపోయి వచ్చారు ఎక్స్పోర్ట్ వాళ్ళు. అవసరమైతే కాయను వాసన చూసి బిఎఫ్ ఈ పోయిన సంవత్సరాన్ని రెండు సంవత్సరాలు ఈ సంవత్సరం కనిపెట్టే కెపాసిటీ ఉన్న ఎక్స్పోర్ట్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర మన మోసాలు పనిచేయవన్నమాట, మనం ఏదైనా అనుకున్నా కానీ. అట్లాగా మార్కెట్లో ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఏదైనా తగ్గాక వాళ్ళకి ఉంటాయండి. చెప్తున్నా కదా, కొందరైతే ఇక్కడే కొని ఇక్కడే ఇరవై కేజీలు పది కేజీలు ప్యాకింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. చైనా అయితే రన్నింగ్లో ఉంది. ఇంతకుముందు చిన్న చిన్న తక్కువ తక్కువ వెళ్ళేవి, వారానికి ఒకటి రెండు బళ్ళు నడిచేవి. ఇప్పుడు వారానికి ఐదు ఆరు బళ్ళు నడుస్తున్నాయి. అట్లాంటిది రెండు మూడు పార్టీలు వాళ్ళే తేజాకి నడిపిస్తున్నారు, బంగ్లాదేశ్కి నడిపిస్తున్నారు. కొత్త పార్టీలు అయితే రాలే, రన్నింగ్లో ఉన్న పార్టీలు. అదే కొత్త పార్టీలు వస్తే ఇంకా రేటు పెరిగిద్దని చెప్తున్నారు. బంగ్లాదేశ్ వెళ్ళే పార్టీలు కొత్త ఫస్ట్ నుంచి ఉన్న పార్టీలు అంటే రేట్లు తక్కువైనా పంపించారే, అదే మార్కెట్ వాళ్ళే ఇప్పుడు కూడా రన్నింగ్లో ఉన్నారు. భద్రా బంగ్లాదేశు, చైనా, కర్ణాటక కర్ణాటక ఇవన్నీ వెళ్ళంటే సూపర్ టెన్లు వెళ్తాయి ఎక్కువ మాత్రము. కొలంబో కొలంబో వెళ్ళిందంటే టూ జీరో ఫోర్ త్రీ వెళ్తుంది. Next Thailand Thailand two two zero four three వెళ్తాయి. అన్ని రకాలు వెళ్తాయిలే. ఇలాగ ఎన్నెన్నో దేశాలు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ అటంతా స్టాకులు వెళ్ళేదానికి ఏదైనా కానీ రన్నింగ్లో బాగానే ఉంది. కాకపోతే ఇంకా కొత్త ఆర్డర్లు వస్తే ఇంకా రేట్లు పెరుగుతాయని చెప్తున్నారు. పక్క నుండి అయితే మాత్రం తగ్గేదైతే ఉండదు. ఏం భయపడే పని లేదు. మీకు డబ్బులు అవసరమైతే అమ్ముకోవచ్చు, డబ్బులు అవసరం లేదు మాకు ఇంకా కొద్ది రేటు వస్తే మంచిదన్న పోయిన ఏడాది నష్టపోయినామంటే కొన్ని రోజులు వెయిట్ చేయండి. ఒకటి, ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో ఏమైనా కానీ, ఒకవేళ పంట క్రాప్ ఎక్కువయ్యో లేకపోతే ఇంకోటి ఇంకోటి జరిగి రేటు డౌన్ అయిందేమో, ఒకవేళ రేట్ డౌన్ అయితే మళ్ళీ నన్ను ఏమీ అనవద్దు, మళ్ళీ ఫలానా వాడు చెప్పాడురా వాడి వల్ల లాగామనవద్దు. మీరు ఆలోచించుకోండి, తెలుసుకోండి, చూసుకొని మీకు ఆలోచన బట్టి ఫాలో అవ్వండి. ఏదైనా కానీ నైంటీ నైన్ పర్సెంట్ అయితే మాత్రం పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చూసి అమ్ముకోండి మనకి అవసరమైతే. ఎందుకంటే రెండేళ్ళ నుంచి ప్రతి ఒక్క రైతు నష్టపోయిన రైతే కానీ లాభం పొందిన రైతు ఎవరు లేరు కాబట్టి. ఇంకా ఈ ఈ వీడియో కూడా చాలామంది కామెంట్ పెట్టేవాళ్ళు ఉన్నారు, అబ్బో మీరు కావాలనే ఈ పంట వేస్తారని రేట్లు పెంచుతున్నారు. నేనేం పెంచట్లేదు అన్న, అది పైనుండి వచ్చే ఆర్డర్లు బట్టి వాళ్ళు పెంచుతారు, మన చేతిలో ఏం లేదు అక్కడట. మనం ఏ రోజు మార్కెట్ ఆ రోజు చెప్పినామా వెళ్ళిపోయినామా, ఎట్లా జరిగిందని తెలుసుకున్నామా వెళ్ళిపోయినామా. కాకపోతే శనివారం వీడియో ఏంటంటే మీరు చాలామంది డైలీగా కామెంట్ చేస్తున్నారు కదా అన్న, కొంత కొంతమంది వీడియో చూడరు, వీడియో చూడకుండా కామెంట్లు చేస్తారు, ఇంకా పెరిగిద్దా, ఎంతవరకు పెరిగిద్ది, ఎప్పుడు పెరిగిద్దా అడుగుతారు కదా. వాళ్ళ కోసమని శనివారం కూడా మీకు వీడియో చేయడం అయితే జరుగుతుంది. దాని గురించి నేను కొంతమందిని కనుక్కుంటాను, ఈ కామెంట్ చూపించి అన్న ఫలానా ఒక రైతు ఈ కామెంట్ ఇలా పెట్టాడు అన్న, ఏందన్న పరిస్థితి అని అడిగితే, తమ్ముడు పెరిగేదైతే పెరిగిద్ది కదా, గ్యారంటీ అయితే చెప్పలేమని చెప్పు, పెరగడం అయితే పెరిగిద్ది, డబ్బులు అవసరమైతే వాళ్ళు నమ్ముకోమను, డబ్బులు అవసరం లేదులే నష్టపోయినాం ఇంత ముందు అనేటట్టుగా అయితే ఉండమను, పెరిగిద్ది పెరక్కనైతే ఉండదని అయితే చాలామంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది.
అదే ట్రాఫిక్ నేను మీకు శనివారం చెప్తున్నాను. మీరు డైలీ అంటే చూడరు కదా, మీకు ఫ్రీగా ఉండరు కదా అని చెప్పి. ఏదేమైనా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో డైలీగా రోజుకి వచ్చేసరికి అయితే నలభై నుంచి నలభై ఐదు వేలు యాభై వేలు అమ్ముడుపోతున్నాయి డైలీ. బయట ఊర్ల నుంచి వచ్చిన సరుకు కానీ, యార్డు గుంటూరు లోకాటిలో ఏసీలో సరుకు కానీ, ఒక్కొక్క చోట అయితే డైరెక్ట్గా ఉన్నవైతే ఎత్తుకొని పోతున్నారు. ఇప్పుడు ఇప్పుడు సేల్స్ అయిన సరుకులో సగం సరుకు యాడికెళ్ళా గుంటూరులో ఉంది. కొంతమంది స్టాకులు ఏదో పెట్టుకుంటున్నారు ఈ మధ్యకాలంలో, అది కూడాను కొంత సరుకు ఏడే ఉంటుంది. డీలక్స్ రకాలు అనేవి నూట నలభై ఐదు యాభై ఐదు రూపాయలు కొంటున్నారంటే ఆ క్వాలిటీలల్లా బయటికి పోవట్లా, ఎక్స్పోర్ట్ వాళ్ళకి లేదు. తేజ నూట యాభై నుంచి యాభై రెండు యాభై మూడే జరిగింది మార్కెట్లో ఉన్నది. యాభై ఐదు రూపాయలు అయితే ఎక్స్పోర్ట్ వాళ్ళు ఎగుమతి వాళ్ళు అయితే జరగలేదు. ఇక్కడ దిగుమతి కొట్లోళ్ళు వాళ్ళ తరపున ఎవరో బంధువులు ఉంటే వాళ్ళకి కొని పెడుతున్నారు నూట యాభై ఐదు రూపాయల రేట్లో. ఏవో ఒక రోజుకు ఒక వంద బస్తాలు యాభై బస్తాలు అట్లాగా ఏదో ఒక షాప్లో జరుగుతుంది. ఎక్కువగా నూట యాభై నుంచి యాభై రెండు యాభై మూడే తేజ డీలక్స్ అయితే జరుగుతూ ఉంది మార్కెట్లో మాత్రం అయితే. ఈ నష్టాలకి బ్యాడిగి రకాలు కూడా నూట నలభై ఐదు నూట యాభై జరుగుతున్నాయి, అవి కూడా స్టాకులు పెట్టుకుని వేళ కొంటున్నారని చెప్పారు ఒక పక్క నుంచి. ఆరుమూరు నూట ఇరవై ఐదు రూపాయలు జరుగుతుంది, అది కూడా ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఏడు రూపాయలు కొన్నోళ్ళు కూడా వాళ్ళు స్టాక్ పెట్టుకునే వాళ్ళే కొంటున్నారు. ఆ ఎక్స్పోర్ట్ ఆర్డర్ అయితే పన్నెండు వేలు దాకే ఉంది. అలాగే చెప్పుకుంటూ పోతే ప్రతి క్వాలిటీలు కూడాను ఒక ఐదు రూపాయలు పెచ్చులో జరుగుతున్నాయి. సడన్గా ఎందుకు ఇంత జరుగుతుందని చాలామంది అయితే అంటున్నారు. కావాలని ఎవరు పెంచలేదు, ఇక్కడ స్టాకులు పెట్టుకుంటున్నారు ఒక పక్కన కొంతమంది, అంతేగాని కావాలని ఎవరు పెంచిన మార్కెట్ కాదు, పెంచితే పెరిగిపోయే మార్కెట్ కాదు. నువ్వు పెంచావని ఎక్స్పోర్ట్ ఏం పెంచారనమాట. వాళ్ళకైతే తేజ నూట యాభై ఐదు రూపాయలు జరిగిందంటే లేదు మాకు యాభై రూపాయలు లోపే ఉంది అంటారు, కానీ యాభై ఐదు రూపాయలు ఉందని యాభై రెండుకు కూడా అడగరు వాళ్ళు. అట్లాగా వాళ్ళు డిమాండ్ వాళ్ళకు ఉండిద్ది. ఏదేమైనా మార్కెట్ రిపోర్ట్ అయితే మీకు వీలైనంత దీనికి అందించాను. ఏదైనా తప్పులుంటే క్షమించండి, వీలైనంత దీనికి సపోర్ట్ చేయండి. మన ఛానల్కి డైలీ గుంటూరు మిర్చి live updates. Okay, thank you friends.